hr vasthu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న డాక్టర్ Kunchala Hanumantha Rao గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే.
మెట్లు ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెడితే బాగుంటుంది, ఎక్కడ పెట్టకూడదు అనే విషయం మీద మనం ఈరోజు చర్చించుకుందాం. మనం ఈరోజు ఏంటంటే చాలామంది ఏంటంటే మెట్లు పెట్టకూడని ప్లేస్ ఏంటంటే తూర్పు ఈశాన్యంలో మెట్లు ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. అదేవిధంగా మనం ఇంకొకటి ఉత్తర ఈశాన్యంలో కూడా మెట్లు పెట్టకూడదు. పడమట వాయువులో మెట్లు పెట్టకూడదండి. అలాగే దక్షిణ ఆగ్నేయంలో కూడా మెట్లు పెట్టకూడదు. ఇలా పెట్టుకోకుండా ఉన్న ప్లేసులు అన్నమాట. ఈ ఎందుకు పెట్టకూడదు అంటే తూర్పు ఈశాన్యంలో ఎట్టి పరిస్థితుల్లో మెట్లు పెట్టుకోకుండా మనం ఉండాలి. ఎందుకంటే తూర్పు నుంచే కదా మనకి సూర్యకిరణాలు ఇంట్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. ప్లస్ ఆ తూర్పు ఈశాన్యంలో మెట్లు పెట్టడం వల్ల వచ్చే అనర్థాలు ఏంటంటే మన తూర్పు నుంచి మనకి హాలు ఉంటుంది కనుక హాల్లో సింహద్వారం కోల్పోతాం మనం మెట్లు పెట్టడం వల్ల, అదొకటి. తూర్పులో బరువు ఉంటుంది కనుక మనం బరువు పెట్టుకోకుండా మనం వాస్తులో భాగంగా మనం దాన్ని తెలుసుకోవాలి. అదేవిధంగా ఏంటంటే మనం ఉత్తరంలో కూడా మనం తూర్పు ఉత్తర ఈశాన్యంలో కూడా మనం మెట్లు పెట్టుకోకుండా ఉంటే మంచిది. చాలామంది తెలియక ఏదేదో రకరకాలుగా డిజైన్ చేస్తారు మెట్లు. మెట్లను కూడా ఎప్పుడు కూడా చక్కటి వాతావరణంలో డిజైన్ చేయాలి. ఉత్తర ఈశాన్యంలో మెట్లు పెట్టడం వచ్చే నష్టం ఏంటంటే చాలా అనర్థాలకు గురవుతావు. ఎందుకంటే పిల్లల చదువులు ఒకటి, ప్లస్ ఎదుగుదల ఒకటి, ఇటువంటి అనేక అనేక రకాలైన ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంటుంది కనుక ఉత్తర ఈశాన్యంలో మెట్లు పెట్టకూడదని వాస్తుపరంగా తెలియజేస్తున్నాం మీకు నేను. అలాగే మీకు పడమట వాయువులో మెట్లు పెట్టడం వల్ల వచ్చే నష్టం ఏంటంటే పడమట సింహద్వారాన్ని, వాయువు సింహద్వారాన్ని మనం క్లోజ్ చేసుకున్నట్టుగా ఉంటుంది కనుక అక్కడ కూడా మెట్లు పెట్టకూడదు. అక్కడ మెట్లు పెడితే దరిద్రానికి దారితీసినట్టే ఉంటుంది అన్నమాట. అదేవిధంగా మనం దక్షిణ ఆగ్నేయంలో కూడా మనం మెట్లు పెట్టకూడదు. అక్కడ పెట్టడం వల్ల కూడా ఏంటంటే అక్కడ కూడా సింహద్వారం వస్తుంది కనుక ఆ సింహద్వారం ఎదురుగా మెట్లు పెట్టుకోకూడదని వాస్తుపరంగా తెలియజేస్తున్నాను. చాలామంది ఒక్కొక్కసారి డిజైన్ చేసినప్పుడు దక్షిణాగ్నేయంలో మెట్లు పెట్టుకొని తూర్పు ఈశాన్యంలో సింహద్వారం పెట్టుకోవడం జరుగుతుంది. పెట్టకూడదని వాస్తుపరంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్ని వాస్తుపరంగా ఉన్నాయి కనుక అదేవిధంగా మనం పెట్టకూడదు. ఇప్పుడు మెట్లు పెట్టుకునే విషయానికి వస్తే మనం ఏం చేయాలంటే మనం తూర్పు ఆగ్నేయ దిశగా మనం మెట్లు పెట్టుకోవాలి.
అలాగే తూర్పు ఆగ్నేయ దిశలో మెట్లు పెట్టుకుంటాం వల్ల ఉపయోగం ఏంటంటే మనం తూర్పు ఆగ్నేయంగా మనం పైకి ఎక్కుతాం కనుక దానివల్ల ఎటువంటి ఇబ్బందులు కానీ ఇరుకులు కానీ ఉండవు. ఎందుకని అంటే అక్కడ పెట్టుకుంటాం వల్ల చాలా ఉపయోగ ప్రయోజన కారణాలు చాలా ఉంటాయి అన్నమాట. అదేవిధంగా ఉత్తర వాయువులో మెట్లు పెట్టుకోవాలి. ఉత్తర వాయువులో మెట్లు పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే మనకి ఉత్తర వాయువులో మనకి మంచి బెనిఫిట్స్ ఉంటాయి కనుక అక్కడ మెట్లు పెట్టుకొని ఆ మెట్లు కింద కానీ సెప్టిక్ ట్యాంక్ తీసుకునే అవకాశం ఉంటుంది. ప్లస్ అక్కడే మన మెట్ల కింద కూడా టాయిలెట్స్ అంటే పెద్ద సైట్ కనుక అయ్యి ఉంటే మనం టాయిలెట్స్ పెట్టకూడదు. చిన్న చిన్న సైట్లు అంటే అరవై గజాలు, డెబ్బై గజాలు, వంద గజాలు అయితే అవుటర్స్ కోసం మనం ఒక టాయిలెట్ నిర్మించుకుంటాం, అది తప్పేం కాదు. టాయిలెట్స్ పెట్టడం వల్ల అది వాయువు పెరిగింది అనుకోవటం అనేది కూడా పొరపాటు అది. ఎందుకని అంటే మెట్లు డిజైన్ చేసినప్పుడే మెట్లతో పాటు పైన క్యారిడార్ వస్తుంది కనుక అది వాయువు పెరిగినట్టు కాదు. దయచేసి చాలా మంది యూట్యూబ్ ఛానల్లో చూస్తున్న వీడియోస్ అన్ని కూడా మీకు మెట్లు పెట్టారు, మెట్ల కింద టాయిలెట్ కట్టడం వల్ల మీకు ఇది పెరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఏం పర్లేదు, మీరు ఉత్తర వాయువులో మెట్లు పెట్టుకోవచ్చు, టాయిలెట్ పెట్టుకోవచ్చు. అదే ఎందుకంటే అవుటర్స్ కోసం ఎప్పుడో ప్రతి డైలీ వాడటం కోసం కదా, ఎప్పుడో ఒకసారి అవుటర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి ఇంట్లో మనం ఆశ్రయం ఇవ్వం కాబట్టి యూరిన్స్కి టాయిలెట్స్కి వాటికి మనం పెట్టుకుంటానికి పర్లేదు. కానీ అదేవిధంగా ఏంటంటే తూర్పు ఆగ్నేయంలో కూడా మనం మెట్లు పెట్టుకొని అక్కడ టాయిలెట్స్ నిర్మాణం చేసుకోవచ్చు. అక్కడ టాయిలెట్ నిర్మాణం చేసుకున్నప్పుడు ఈ రెండు టాయిలెట్సే మన నిర్మాణం పెట్టు నిర్మాణంలో ఉంటుంది అన్నమాట. ఆ టాయిలెట్స్ పెట్టుకున్నప్పుడు మనం దాన్ని డైలీ క్లీన్ చేసుకునే విధంగా ఉంటే చాలా మంచి ఫలితాలు పొందుతాము. అదేవిధంగా నైరుతిలో పడమట నైరుతిలో మెట్లు పెట్టుకోవచ్చు అండి. కానీ దాని కింద మటుకి ఎటువంటి టాయిలెట్స్ మనం పెట్టకూడదు. కావాలంటే స్టోర్ రూమ్ కింద మనం డిజైన్ చేసుకోవచ్చు మనం దాన్ని. అంటే పా పాత వస్తువులు వాటిని అటువంటివన్నీ స్టోర్ రూమ్ కింద మనం నైరుతి మూలలో నిర్మాణం చేసుకోవచ్చు. అదేవిధంగా ఏంటంటే మనం దక్షిణ నైరుతిలో కూడా మనం మెట్లు పెట్టుకోవచ్చు. చాలా మంది ఏంటంటే నైరుతిలో మెట్లు పెడితే అదే ఇదేం అవదండి, ఇది పూర్వం కాలం చూస్తున్న ఆచారం, ఇది అందరూ పెట్టుకుంటారు, మీరు పెట్టుకోవచ్చు. దీని గురించి వాళ్ళ వీడియోలు వీడియోలు చూసి భయపడాల్సిన పని లేదని వాస్తుపరంగా తెలియజేస్తున్నాను. మనం దక్షిణ నైరుతిలో మెట్లు పెట్టుకున్నప్పుడు మెట్ల కింద కూడా అవసరమైతే మామూలుగా స్టోర్ రూమ్ పెట్టుకోవచ్చు, టాయిలెట్ పెట్టకూడదు. ఎందుకంటే దక్షిణ నైరుతిలో టాయిలెట్లు పెట్టకూడదు, దక్షిణ నైరుతిలో స్టోర్ రూమ్ పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఏంటంటే మెట్లు డిజైన్ చేసుకునే విధానం ఈ రకంగా ఉంటుంది కనుక మనకి మంచి ఫలితాలు పొందుతాము మనం. ఇది అద్భుతంగా ఉంటాయి కనుక ఈ ఫలితాలు. అందుకోసం చేసిన మెట్ల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. తీసుకొని మనం మనం ఆ రకంగా ముందుకు వెళ్ళాలని వాస్తుపరంగా తెలియజేస్తున్నాం.
మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.